మిత్రులారా, దొంగనే వచ్చి దొంగ దొంగ అంటే ఎట్లా ఉంటదో, లంగనే వచ్చి లంగ ముచ్చట్లు చెప్తే ఎట్లా ఉంటదో, కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మాట్లాడితే గట్లే ఉంటది. మిత్రులారా, వాస్తవంగా ఈ పిల్లాని గురించి నాకు మాట్లాడడం పెద్దగా ఇష్టం లేదు. ఆ పోరని గురించి నేనే మాట్లాడాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ కాబట్టి ఏదో మాట్లాడుతుండు, తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి కాబట్టి మీరు చూపిస్తున్నా ఇనూరి.
నిజామాబాద్ సిపి గారికి ఒక కంప్లైంట్ కూడా ఈ రోజు మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ముఖ్యమంత్రి గారి పైన పోస్టులు పెట్టిన BRS party official social media handle, దీనికి సంపూర్ణ బాధ్యత ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామ.
ఎగినబుద్ధి అయితే లేదా పిల్లాడు చెప్తా అంటే నవ్వొస్తుంది పిల్లాడిని చూస్తుంటే. ఇంకటి ఏమంటుండే ఒకసారి నేను మ్యాటర్, బీఆర్ఎస్ సోషల్ మీడియా మీద దాడులు చేస్తాం, ఈ పోస్టుల మీద Ktr వెంటనే క్షమాపణ చెప్పాలి, లేదంటే దాడులు చేస్తామని ఓ స్టేట్మెంట్ ఇచ్చిండు. balmoor venkat చిన్న పిల్లలు మాట్లాడితే ఎట్లా నవ్వు వస్తుందో నువ్వు మాట్లాడితే కూడా గట్లే నవ్వు వస్తుంది. గాడిదని ఎత్తుకపోయినంత ఈజీ కాదు బీఆర్ఎస్ సోషల్ మీడియా మీద దాడి చేయడం, Ktr మీద దాడి చేయడం. నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడాయా బాబు. ఆకాశం మీద ఉమ్మేస్తా, ఎగిరెగిరి పడతా, ఎవరు చూస్తలేడంటే తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది. నీ ఐడెంటిటీ కోసం ఇలాంటి పోస్టులు పెట్టాలంటే జనం నవ్వుకుంటారు. వాస్తవంగా ఏం జరిగింది గి జోడుర్రి, కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పోస్ట్ ఇది. కేసీఆర్ ని, Ktr ని, హరీష్ మీని ఒక ఉల్లిగడ్డ బాంబుతో పోల్చి 17వ తారీఖు నాడు పోస్ట్ పెడితే, మరి ఈ గాడిదలు ఎత్తుకపోయిన వాళ్ళకి గింత తెలివి ఉంటే మరి ఉద్యమం చేసిన వాళ్ళకి ఎంత తెలివి ఉండాలి? వీళ్ళన్నా ఉల్లిగడ్డ బాంబు పెట్టిర్రు, ఏకంగా రేవంత్ రెడ్డిని కలిపి రాకెట్ బాంబు పెట్టిర్రు, రాకెట్ బాంబే పెట్టిర్రు. ఎందుకంటే ఉద్యమం చేసిన వాళ్ళకి నీకంటే 4 ఆకులు ఎక్కువనే తెలుసు. పైగా గిజ్జుడురి మిత్రులారా, గిదాని మీదనే ఆయన ఏదో కంప్లైంట్ ఇచ్చినట్టుండు. కాంగ్రెస్ పాలనలో అమలవుతున్న 6 గ్యారంటీలు ఇవే. ఇందులో తప్పేముంది? బ్లాక్ మెయిల్ నడుస్తలేవా కాంగ్రెస్ లో? అరాచకాల హస్తం కాదా? వాస్తవమా కాదా? బెదిరింపులు నడుస్తలేవా? కమిషన్ లేవా? కుంభకోణాలు లేవా? ఈ రోజు పేపర్ చూడరు మిత్రులారా, మీకే అర్థమవుతుంది. ఏంది 10,000 కోట్లు హ్యాంఫర్ట్ నిజం కాదా? ఎవనికి 10,000 కోట్లు ఎక్కడ కడుతురు, ఎందుకు కడుతురు, ఎవనికి దారాదత్తం చేస్తుర్రు? పెన్షనర్ల సావు కారణం ఎవరు? చూడురు మిత్రులారా, సీఎం గారు నేను చనిపోయే స్థితిలో ఉన్నా అని చెప్పేసి చనిపోక ముందు ఆయన డబ్బులు రేవంత్ రెడ్డి ఇంట్లోకెంచో, వాళ్ళ తమ్ముని జేబులకెంచో, లేకపోతే ఇంకెక్కంచో కాదు, కష్టపడి 30 ఏళ్ళు కష్టపడ్డా ఆయన బెనిఫిట్స్ కోసం అడిగితే పైసలు లేకపోతే దవాఖానలో పరిస్థితి అయింది. దీనికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డి కాదా? నేను సూటిగా అడుగుతున్నా, సీఎం సాబ్ ఆడోళ్లకు 2500 ఇయ్యరాదు అని చెప్పేసి ఓ స్టేట్మెంట్ వచ్చింది. ఆడోళ్లకు 2500 ఇస్తానడు కదా, మరి మీ రేవంత్ రెడ్డి లెవంత్ రెడ్డి అన్నాడు కదా, మరి ఆయన మీద కూడా కంప్లైంట్ ఇయ్యి. నువ్వు నిజామాబాద్ సిపికి కంప్లైంట్ ఇచ్చినావు కదా, గదే నిజామాబాద్ లో బీఆర్ఎస్ వాళ్ళు రేపు కంప్లైంట్ ఇస్తారు. దొంగ హామీలు చెప్పి లంగా ముచ్చట్లు చెప్పి గెలిచిండు, మా మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు అని చెప్పేసి గదే సిపి కంప్లైంట్ ఇస్తారు.
అరే కొడంగల్లా ఓ రైతు చచ్చిపోయిండు, దానికి కారణం రేవంత్ వాళ్ళ తమ్ముడు అని చెప్పేసి ఇంతవరకు వాళ్ళను అరెస్ట్ చేయలే, ఎఫ్ఐఆర్ చేయలే వాళ్ళ మీద. నువ్వా నిజామాబాద్ పోయి Ktr మీద కామెంట్ చేస్తా అంటే చూస్తూ కూర్చుంటారా? చెప్పేది అన్ని చేసేటే లుచ్చా పనులు. పైగా ఓ ప్రెస్ మీట్ పెట్టి నలుగురు నేసుకొని మీడియాను పిలిచేయంగానే ఓ ఉత్తమని అయిపోతావా? ఇదేంటి నేనే ఇష్టం మన ఛానల్లో, నేను తెలవాలే కదా.
మరి సీఎం ఇచ్చినట్టు నడిపిస్తారు. సీఎం
మంత్రి బిడ్డ అడుగుతుంది, నిన్న ఎవరు దగ్గటోడు కాదు కానీ ఆమె మంత్రి బిడ్డ, మీ నాయకుడు రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి కాంగ్రెస్ లో రాకముందే ఆమె మంత్రి కొండ సురేఖ వాళ్ళ బిడ్డ చెప్తుంది. ఏమని చెప్తుంది? మీ నాయకుడే ఇచ్చింది కదా గన్ను అని చెప్పి చెప్తుంది. మరి రేవంత్ రెడ్డి మీద కేసు పెడతారా? చేసేటే లుచ్చా పనులు. ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసి వాళ్ళ జీతాలు తీసుకునే వాళ్ళు తెలంగాణకు వచ్చి Ktr మీద, Kcr మీద, Harish Rao మీద విపరీతమైన ప్రాపగండా చేస్తా అంటే ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి, ఎంతమందిని ఉరి తీయాలి, ఎంతమంది మీద దాడులు చేయాలి? దాడుల గురించి గీనొచ్చి మాట్లాడతారట. పైగా గాడిద ఎత్తుకపోయినంత ఈజీగా తమ్మి దాడులు చేయడం అంటే ఎట్లా తమ్మి? నువ్వు కూడా మాట్లాడబడితే విచిత్రంగా ఉంటది. మిత్రులారా, తెలంగాణలో ఇలా దీపావళి పరిస్థితికి ఇది.